ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం జీలుగుమిల్లి మండలంలో పిచ్చి కుక్క తొమ్మిది మందిని కరిచి గాయపరిచింది. దాడిలో గాయపడి చికిత్స పొందుతున్న క్షతగాత్రులను జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రిలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పరామర్శించారు.
డాక్టర్ గారు ఎక్కడున్నారు మీరు?
ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్య వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎమ్మెల్యే గారు వచ్చారండి, రండి. ఎక్కడున్నారు మీరు?
ఎమ్మెల్యే ఆసుపత్రికి వచ్చినప్పటికీ సూపరింటెండెంట్ లేకపోవడంపై మండిపడ్డారు.
ఆరు గంటలకంటమ్మా. ఒకసారి మీరు లైన్లో ఉండండి ఒకసారి. సార్, హాస్పిటల్ సూపరింటెండెంట్
సూపరింటెండెంట్ గారు, పొద్దున్న జీలుగుమిల్లి నుంచి కుక్క కుక్క కరిచిన వాళ్ళు తొమ్మిది మంది వచ్చారు.
ఒక బాబోయ్.
ఎక్కడ ఇచ్చారండి? ఎక్కడ ఇచ్చారు? ఎక్కడ ఇచ్చారు? పొద్దున్న పొద్దున్న ఎనిమిది గంటలకి పొద్దున్న ఎనిమిది గంటలకి ఇక్కడ జాయిన్ అయితే ఇప్పటి వరకు ట్రీట్మెంట్ జరగలేదు.
గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆసుపత్రి సిబ్బందికి తెలిపారు. క్షతగాత్రుల పట్ల నిర్లక్ష్య వైఖరి చూపిస్తే సహించేది లేదని, ఇంకొకసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని తగు సూచనలు ఇచ్చారు.
అంబులెన్స్ దిగేటప్పుడు అంబులెన్స్ దిగేటప్పుడు
దిగేటప్పుడు
వాళ్ళు ఉన్నారు అందరు పిల్లలు అదే కూర్చున్నారు. అందులో కూర్చుంటే అన్నారు, ఇదన్నా.
ఓకేనా? ఈరోజు ఉదయం తొమ్మిది గంటల పది గంటల మధ్యలో జీలుగుమిల్లిలో పిచ్చి కుక్క ఒక తొమ్మిది మంది మీద దాడి చేసి ఘోరంగా కరిచిందనేటువంటి వార్త నేను విన్నాను. వెంటనే వాళ్ళని మెరుగైన వైద్య సదుపాయం కోసం జంగారెడ్డిగూడెం హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది ఆ కుటుంబ సభ్యులందరూ కూడా. కానీ పొద్దుటి నుంచి ఇప్పుడు నాలుగున్నర కావస్తుంది, ఇప్పటి వరకు కూడా ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా స్పందించలేదనేది బాధితులు నాకు పదే పదే ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. నేను ఇమ్మీడియట్లీగా ఈ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అడిగితే పొద్దుటి నుంచి ఇప్పటి వరకు కానీ కనీసం ట్రీట్మెంట్ కూడా జరగలేదని అనేసి ఏ ఎవరు కూడా వచ్చి స్పందించలేదనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇమ్మీడియట్లీగా నేను మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఎవరైతే ఇక్కడ అశ్రద్ధగా పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ మీద ఇమ్మీడియట్లీగా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఎంతటి ఏదైతే కుక్కలు ఈ విధంగా దాడి చేసి వీళ్ళు ఇక్కడ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడితే కనీసం ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరు కూడా స్పందించలేదని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఇమీడియట్లీగా ఎవరైతే ఇంత అశ్రద్ధగా ఉన్నటువంటి డాక్టర్స్ కానీ నర్సు కానీ ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే రేపు మళ్ళొకసారి ఇలాంటివి తప్పు జరగకోకుండా మళ్ళొకసారి అప్రమత్తం ఉండే విధంగా మేము ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్స్ని అప్రమత్తం చేయడం జరుగుతుంది. వీళ్ళు మెరుగైన వైద్యం కోసం ఇప్పుడు సూపరింటెండెంట్ గారు కూడా వస్తున్నారు, వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది.